అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు బ్రహ్మగుండం కోసం చెప్పబోతున్నాను. అదేనండి, ద్రాక్షారామంకి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న వెలంపాలెంలో ఉన్న బ్రహ్మగుండం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి కొలువుదీరిన పుణ్యక్షేత్రం. ఇక్కడ బ్రహ్మ స్వయంగా ప్రతిష్ఠించిన బ్రహ్మేశ్వర శివలింగం ఈ బ్రహ్మగుండంలో మాత్రమే ఉన్నది. ఆ శివలింగమే ఈ శివలింగం. ఈ బ్రహ్మగుండం ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి వారికి సంబంధించిన ద్వాదశ గుండములో ఒక గుండంగా ప్రసిద్ధి చెందింది. అంతేకాదండి, ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మనం 7 ఆదివారాలు స్నానం చేసినట్లయితే మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందండి. ఇక్కడ మాఘమాసంలో స్నానం అయితే ప్రత్యేకత అండి. పూర్వం త్రిలోకసుందరీదేవి తన భర్త సర్పరూపం శాపానికి గురై ఉండగా తన భర్తను ఎలాగైనా మానవ రూపంలో తీసుకురావాలనే ఉద్దేశంతో త్రిలోకసుందరీదేవి తన భర్తను పాముల పెట్టిలో పెట్టుకుని దేశ పుణ్యక్షేత్రాలన్నీ తిరగగా స్నానం ఆచరించగా చివరిగా ఈ బ్రహ్మగుండంలో స్నానం ఆచరించిన వెంటనే తన భర్త మానవ రూపం వచ్చినట.